Everyone, ZPay and Z Bazaar team members అందరికీ ఈ Z money ఈ బుక్ బెనిఫిట్స్ ఏమిటి, అసలు ఈ జెడ్ మనీ ఈ బుక్ యొక్క మనం పర్చేసింగ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చెప్పడానికి నేను మీకు ప్రయత్నిస్తాను. ఇది చూడండి, జెడ్ మనీ అనేది ఎవరికి ఎలిజిబుల్ అంటే ఆల్రెడీ ఎవరైతే జెడ్పే యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్రైమ్ కానీ సూపర్ ప్రైమ్ కానీ ప్యాకేజ్తో యాప్ని యూజ్ చేస్తున్నారో పెయిడ్ మెంబర్స్ వాళ్ళకి మాత్రమే ఈ జెడ్ మనీ అనేది పర్చేజ్ చేయడానికి ఎలిజిబుల్ అనమాట. అసలు ఇది పర్చేజ్ చేయడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏమేమి, మీరు ఈ కంప్లీట్గా ఈ వీడియో కానీ మీరు చూసినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ మన పాతకాలంలో డబ్బులకి మామూలుగా చెప్తూ ఉంటారు, ఈ డబ్బులు ఏమైనా చెట్లకు కాసినాయి అనేసి అని. ఇక్కడ సింబల్ కూడా అదే పెట్టింటారు చూడండి. అవును, అది నిజమే అనేది మీకు ఇక్కడ ప్రూవ్ అవుతుందండి. మనకి మనీ అనేది చెట్లకి కాసినట్లే. అంటే మీరు జస్ట్ ఈ twenty eighth December seventeen ninety nine రూపీస్తో మీరు జస్ట్ ఒక చెట్టు బై చేసినట్టే అనమాట. చెట్టు నా కొనుక్కొని నాటినట్టే మీ ఇంట్లో. అంటే మీ ఇంట్లో అంటే ఇక్కడ మన మొబైలే మనకి ల్యాండ్ లాగా. ఇది బై చేస్తే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయో కంప్లీట్ పిన్ టు పిన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మీకు ఆల్రెడీ మీకు తెలుసు, మనకి జెడ్పేలో టీమ్ ఇక్కడ చూసినట్లయితే కొంతమందికి యాప్ అప్డేట్ కూడా చేసుకోండి. జెడ్పేలో ఇక్కడ జెడ్ బజార్ అని ఉంటుంది. ఆ జెడ్ బజార్ మీద కానీ మీరు క్లిక్ చేస్తే మనకి ఇంకొక యాప్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది ప్లే స్టోర్లో. అది ఇన్స్టాల్ అయ్యి సేమ్ జెడ్పే లాగిన్ అండ్ పాస్వర్డ్తోనే మనము ఇక్కడ జెడ్ బజార్ అంటే మనకి జెడ్పేని టూ యాప్గా స్ప్లిట్ చేయడం జరిగింది. ఒకటి జెడ్పే అండ్ ఇంకోటి జెడ్ బజార్. జెడ్పేలో వచ్చి మనకి mobile recharge, D T H recharge, gas bill payment అలా సర్వీసెస్ అనేటివి మనము జెడ్పేలో చేసుకుంటాము. జెడ్ బజార్లో వచ్చేసరికి మీరు ఏవైతే ఇలా ప్యాకేజెస్ ఉన్నాయో five ninety nine, six ninety nine, sorry some seventeen ninety nine ఇలా ప్యాకేజెస్ ఉన్నాయో చూడండి. ఈ book prime, super prime, Z money and ఇది బిజినెస్కి రిలేటెడ్గా యాప్. ఇప్పుడు కొత్త ఫీచర్స్తో మనకి ఈ జెడ్ బజార్ యాప్ అనేది రావడం జరుగుతుంది. బట్ మనం జెడ్పేని డౌన్లోడ్ చేస్తే ఆ జెడ్పే మిడిల్లో జెడ్ బజార్ అనేసి ఐకాన్ ఉంటుంది. ఆ జెడ్ బజార్ ఐకాన్ని మీరు కానీ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనము యాప్ జెడ్ బజార్ యాప్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మీ ఫండ్ వ్యాలెట్ అమౌంట్ ఎంత ఉందో చూడొచ్చు. పైన మీది మీ స్పాన్సర్ ఐడి. మీరు అమౌంట్ ఫండ్ యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ యాడ్ ఫండ్లో యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీ క్యూఆర్ స్కానర్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఎవరి దగ్గర ZPay to ZPay money transfer చేసుకుంటే ఇక్కడ క్యూఆర్. అదేవిధంగా మీకు ఈ జెడ్ మనీ ఈ బుక్ కానీ పర్చేస్ చేయాలనుకుంటే ట్వంటీ ఎయిత్న ఓపెన్ అవుతుందా. ట్వంటీ ఎయిత్ ఓపెన్ అయిన వెంటనే మీరు బై చేయాలి అని అనుకున్న వాళ్ళు ఇక్కడ అమెజాన్ ఫ్లిప్కార్ట్ లాగా యాడ్ టు కార్ట్ క్లిక్ చేసినట్లయితే మీకు పేమెంట్ ఫండ్ వ్యాలెట్లో నుంచి పేమెంట్ చూపిస్తుంది. ఇప్పుడు ఇంకా ట్వంటీ ఎయిత్న ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇంకా యాక్టివేషన్ కాలేదు. ట్వంటీ ఎయిత్న ఎలా ఓపెన్ అవుతుందంటే జస్ట్ లైక్ ఇది చూపిస్తాను చూడండి. Five nine nine add to cart, place order. దీనికంటే ముందు మీరు అడ్రస్ అనేది మీరు ఇచ్చి ఉండాలి. ఇక్కడ డిఫాల్ట్ అడ్రస్ నేను ముందుగానే ఇచ్చినాను కాబట్టి ఆ అడ్రస్ తీసుకునింది. Proceed to payment. Me fund వ్యాలెట్లో నుంచి పే అని కొడితే పిన్ నెంబర్ మీరు ఏదైతే ఫోర్ డిజిట్ పెట్ పిన్ నెంబర్ పెట్టుకుంటారో రిజిస్ట్రేషన్ అప్పుడు ఫండ్ వ్యాలెట్కి ఆ నెంబర్ క్లిక్ చేసినట్టయితే మీకు ఈ జెడ్ మనీ అనేది యాక్టివేషన్ అవ్వడం జరుగుతుంది. అసలు ఎందుకు ఈ యాక్టివేషన్ చేసుకోవాలి అనేసి అంటే దీంట్లో చూడండి, మామూలుగా మనకి మై బిజినెస్లో ప్రైమ్ కానీ సూపర్ ప్రైమ్ కానీ మనకు టీమ్ బిల్డప్ అవ్వాలి అంటే, మనకు రెఫరల్ కమిషన్ రావాలి అంటే మనము యాప్ లింక్ని రెఫర్ చేయాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళ ద్వారా మన టీం ద్వారా టీమ్ అంటే రెఫరల్స్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటే కమిషన్ వస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏదైతే ఉందో జెడ్ మనీ, అలా మీరు యాప్ని రెఫర్ చేయాల్సిన అవసరం లేదు. జెడ్ మనీలో అంటే ఆటో మోడ్ అనమాట. మనం రెఫర్ చేయకపోయినా జస్ట్ మనం సెవెంటీన్ నైంటీ నైన్తో అమౌంట్ కానీ పే చేసుకుంటే నెక్స్ట్ మన డౌన్లైన్లో ఎవరైతే ఇండియా మొత్తం global level for example twenty ఎయిత్న ఇది ఓపెన్ అయినప్పుడు ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో ఆ ఫస్ట్ పేమెంట్ చేసిన వాళ్ళు, నేను మీకు జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫస్ట్ ఒక పర్సన్ అమౌంట్ పే చేస్తారండి. అమౌంట్ పే చేసిన వెంటనే వీళ్ళు ఫస్ట్ పర్సన్ అనుకోండి. ఇండియా మొత్తంలో ఇది ట్వంటీ ఎయిత్ ఓపెన్ అయిన వెంటనే seventeen ninety nine amount pay చేశారంటే ఇతను ఫస్ట్ పర్సన్ అవుతాం. అంటే నేను అనుకుందాం నేను ఫస్ట్ పర్సన్. ఇప్పుడు నెక్స్ట్ ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళు ఆటోమేటిక్గా సిస్టమ్ ఏం చేస్తుందంటే సెకండ్ పర్సన్, థర్డ్ పర్సన్, దీన్ని సెల్ వన్ అనేసి అంటాం. This is cell one. ఈ సెల్ వన్ మనకి ఫిల్ అయినందుకు గాను మనకు ఒక పర్సన్కి హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్. ఇక్కడ చూడండి, ఫస్ట్ సెల్లో మనకి టూ హండ్రెడ్ రూపీస్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ పేమెంట్ చేసే వాళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళ కిందకి ఇక్కడ యాడ్ అవ్వడం జరుగుతుంది. వీళ్ళు వచ్చినందుకు గాను మనకి అగైన్ మళ్ళీ హండ్రెడ్ హండ్రెడ్ హండ్రెడ్, అదే అంటే ఫస్ట్ సెల్ అయిన తర్వాత సెకండ్ సెల్లో మనకి ఫోర్ మెంబర్స్ రావడం జరుగుతుంది. ఫోర్ మెంబర్స్ వచ్చినందుకు గాను four hundred rupees second cell. Next third cell, ఇది ఇలానే డౌన్, అంటే ప్రతి పర్సన్కి two two members down down ఇలా ఆటోమేటిక్గా కంప్యూటరే యాడ్ చేసుకుంటూ వెళ్తుంది అనమాట. అందువల్ల ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళు ఫస్ట్, నెక్స్ట్ పేమెంట్ చేసిన వాళ్ళ కింద, ఆ తర్వాత పేమెంట్ చేసిన వాళ్ళ కింద, ఇలా డౌన్ డౌన్ అలా సెల్స్ అనేటివి ఫామ్ అవుతూ ఆటోమేటిక్గా సెల్స్ అనేటివి వెళ్తూ ఉంటాయి. ఇలా వెళ్ళినందుకు గాను మనకి అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. అదే ఇక్కడ సిరీస్ మీకు one two three four five అని చెప్పి సిక్స్ సిరీస్గా, అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే సిరీస్ వన్ అనుకో, మనం తిరుమల దర్శనంకి పోయినప్పుడు క్యూ కాంప్లెక్స్ వన్ అనమాట. ఇక్కడ క్యూ కాంప్లెక్స్లోకి జనాలు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు లోపలికి పంపిస్తూ ఉంటారు. అదే ఇక్కడ జరిగేది. మనమేమి తిరుమలకి రండి అని మనం చెప్పం, బట్ మనము సెవెంటీన్ నైంటీ నైన్ పే చేసి ఈ ZED MONEY ఈ బుక్ కానీ తీసుకుంటే మన తర్వాత వచ్చే వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా మన డౌన్ లైన్లోకి వస్తూ ఉంటారు. ఆ డౌన్ లైన్లో కూడా ఎలా ఉంటుందంటే ఫిక్స్డ్గా ఉంటుంది. ఫస్ట్ లైన్లో టూ పర్సన్స్, ఇక్కడ చూడండి, ఫస్ట్ లైన్లో టూ పర్సన్స్, సెకండ్ లైన్లో ఫోర్ పర్సన్స్, థర్డ్ లైన్లో ఎయిట్ పర్సన్స్, ఇలా ఫిక్స్డ్ సీట్స్ ఉంటాయి. ఆ సీట్లలో ఆటోమేటిక్గా ఎవరైతే ఇలా ఫస్ట్ పర్సన్, ఇక్కడ second person, third person, fourth person, fifth person, ఇలా ఆటోమేటిక్గా ఇక్కడ ఇక వీళ్ళ కింద ఇక్కడికి ఇద్దరు, వీళ్ళకి ఇద్దరు, వీళ్ళకి ఇద్దరు, అలా ఫస్ట్ ప్రతి సెల్కి ఏమవుతుందంటే left right left right left right, మళ్ళీ ఇతనికి లెఫ్ట్ రైటు, మళ్ళీ ఇతనికి లెఫ్ట్ రైటు, ఇతనికి లెఫ్ట్ రైటు, మళ్ళీ ఇతనికి లెఫ్ట్ రైటు, అలా ఒక్కొక్క సెల్లో డబుల్ డబుల్ అవుతాయి. ఇది ఫస్ట్ సెల్, ఇదంతా కలిపి ఫస్ట్ సెల్, ఇదంతా కలిపి సెకండ్ సెల్, ఇదంతా కలిపి థర్డ్ సెల్. మీకు అర్థమైంది అనుకుంటాను. ఇలా సెల్స్ ఇక్కడ చూపించుంటా చూడండి. ప్రతి సెల్కి పర్సన్స్ అనేది డబుల్ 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 అవుతూ ఉంటారు. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తూ ఉంటారంటే ఇండియా లెవెల్లో ఎవరైతే మనకి జెడ్పే యాప్ యూజ్ చేస్తూ ఉంటారో, అది సిక్స్ హండ్రెడ్ పే చేసిన వాళ్ళు కావచ్చు, ట్వెల్వ్ హండ్రెడ్ పే చేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఆల్రెడీ రెఫరల్ ఐడి ద్వారా వచ్చిన వాళ్ళు యాప్ని యూజ్ చేస్తున్న వాళ్ళు, just like you and me.
మనం ఆల్రెడీ యూజ్ చేస్తాం. మనమే ఇప్పుడు సెవెంటీ నైన్ పే చేసినప్పుడు ఎవరు ఫస్ట్ పే చేస్తే వాళ్ళు పైకి, తర్వాత చేసిన వాళ్ళు వాళ్ళ కిందకి, అంటే సెకండ్ సెల్, థర్డ్ సెల్, అలా ఆ సెల్లో మనమే అరేంజ్ అవుతూ వెళ్తూ ఉంటాము. అలా ఇండియా మొత్తంలో ట్వంటీ ఎయిత్న స్టార్ట్ అయింది, ఇంకా కంటిన్యూగా రన్ అవుతుంటుంది. Twenty eight, twenty nine, thirty, January first ఇలా ఇంకా కంటిన్యూగా వచ్చిన వాళ్ళందరినీ కూడా వాళ్ళ కిందకి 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 ఈ సెల్స్ అన్నీ ఫిల్ అవుతూ ఉంటాయి. ఈ సెల్స్ ఫిల్ అవుతూ ఉండేసరికి మనకి అమౌంట్ వస్తూ ఉంటుందండి. ఫస్ట్ సెల్లో ఇద్దరు ఫిల్ అయితే మనకు రెండు వందలు వస్తుంది. సెకండ్ సెల్లో నలుగురు ఫిల్ అయితే నాలుగు వందలు వస్తుంది. థర్డ్ సెల్లో ఎయిట్ మెంబర్స్ ఫిల్ అయితే ఎయిట్ హండ్రెడ్, ఒక మనిషికి హండ్రెడ్ లెక్కన ఇలా మనకు అమౌంట్ వస్తూ యాడ్ అవుతూ ఉంటుంది. ఈ ఫస్ట్ క్యూ కాంప్లెక్స్ అనుకుందాం, అంటే ఈ ఫస్ట్ సిరీస్ అంటే మీనింగ్ ఏమంటే ఈ ఫస్ట్ క్యూ కాంప్లెక్స్ ఫిల్ అయిపోయింది అనుకోండి, అండ్ ఆ ఫిల్ అయ్యేసరికి మనకి టూ ల్యాక్స్ అమౌంట్ వచ్చి ఉంటుంది. ఇది అయిన తర్వాత నెక్స్ట్ మనకేమవుతుందంటే సెకండ్ సిరీస్కి వెళ్తుంది అనమాట. ఈ సెకండ్ సిరీస్లో కూడా అదే విధంగా సెకండ్ సిరీస్లో ఫస్ట్ సెల్లో ఇద్దరు, సెకండ్ సెల్లో నలుగురు, థర్డ్ సెల్లో ఎనిమిది అలా డబుల్, అంటే మనకి two four eight sixteen thirty two sixty four one twenty eight అలా ఇక్కడ చూపించాము చూడండి. ఈ విధంగా అనమాట ప్రతి సెల్లో మెంబర్స్ అనేది డబుల్ డబుల్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ దాంట్లో హండ్రెడ్ రూపీస్ పర్ పర్సన్ వస్తే ఇక్కడ సెకండ్ దాంట్లో మనకి సిరీస్ టూలో ఏమవుతుందంటే ఒక పర్సన్కి టూ హండ్రెడ్ రూపీస్ రావడం జరుగుతుంది. అదే థర్డ్ సిరీస్లో చూసుకున్నట్లయితే ఒక పర్సన్ వచ్చినందుకు ఫోర్ హండ్రెడ్ రావడం జరుగుతుంది. అదే ఫోర్త్ సెల్లో మనకేమవుతుందంటే four hundred double eight hundred అవుతుంది ఒక పర్సన్కి. అదే నెక్స్ట్ సిరీస్ ఫిఫ్త్ సిరీస్లో ఒక పర్సన్ యాడ్ అయినందుకు మనకి సిక్స్టీన్ హండ్రెడ్ రావడం జరుగుతుంది. ఇక్కడ three thousand two hundred sixth సిరీస్లో అలా ఒక పర్సన్ యాడ్ అయితే మనమున్న సిరీస్ని బట్టి, అంటే మనమున్న హౌస్ని బట్టి, మనం సిరీస్ వన్ అంటే ఫస్ట్ హౌస్లో ఉన్నాం. ఫస్ట్ హౌస్లో ఒక మనిషికి హండ్రెడ్ రూపీస్ లెక్కన అప్ టు అన్ని సెల్లు ఫిల్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. అన్ని సెల్లు ఫిల్ అయినాక మనకి టూ ల్యాక్స్ రీచ్ అవుతుంది కదా. దీంట్లో సిక్స్త్ సెల్లోనే ఏమవుతుందంటే మనకు వచ్చిన అమౌంట్లో నుంచి three thousand six hundred rupees deduct అయ్యి మనము నెక్స్ట్ సిరీస్కి ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అవ్వడం జరుగుతుంది. దీన్ని ఆటో మోడ్ అంటాం. మనం ఏం చేయాల్సిన అవసరం లేదండి. సెవెంటీన్ నైంటీ నైన్తో ఒక జస్ట్ ఎంట్రీ ఇస్తే చాలు, ఆటోమేటిక్గా మనము first house, second house, third house, fourth house, fifth house, sixth house అలా అన్ని హౌస్ మనకి ఫిల్ అవుతూ ఫిల్ అవుతూ ఉండేసరికి మనకి అమౌంట్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. మొత్తం అన్నీ కంప్లీట్ అయ్యేసరికి first series first queue complex మనకి పది సెల్లులు ఉంటాయి. ఒక్కొక్క సెల్లో Two members, four members, eight members అలా అన్నీ ఫిల్ అవుతూ వస్తూ ఉంటే సిరీస్ వన్ అయ్యాక సిరీస్ టూకి, సిరీస్ టూలో అన్ని సెల్ ఫిల్ అయ్యాక సిరీస్ త్రీకి, సిరీస్ త్రీలో అన్ని సెల్ ఫిల్ అయ్యాక సిరీస్ ఫోర్కి, అది ఆటోమేటిక్గా అప్గ్రేడ్ జరుగుతూ ఉంటుంది. ఈ మొత్తం అన్ని సెల్స్ కంప్లీట్ అయ్యేసరికి two lakhs, four lakhs, eight lakhs, sixteen lakhs, thirty two lakhs, sixty five అన్ని డబుల్ డబుల్ పెరుగుతూ వస్తూ ఉంటుంది. మొత్తం సిక్స్ సిరీస్ అంటే మనకున్న ఆరు ఇళ్లల్లో మనం డబ్బులు పేర్చుకుంటా పోయినట్టే. మనకి సిక్స్ హౌసెస్ ఉన్నాయి. సిక్స్ హౌసెస్లో ఒక్కొక్క హౌస్లో పది సెల్స్ ఉంటాయి. ఒక్కొక్క సెల్లో మనము మెంబర్స్ని డబుల్ డబుల్ చేసుకుంటూ వెళ్తాము. అలా అన్ని సెల్స్లో కానీ మనకి ఇండియా లెవెల్లో వచ్చే వాళ్ళందరూ కానీ ఫిల్ అవుతూ వస్తూ ఉండేసరికి సిక్స్ సిరీస్ ఫుల్ అయితే మనకి ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షల వరకు అంటే అమౌంట్ అనేది మన వ్యాలెట్కి రావడం జరుగుతుంది. ఇది money plant. Just Z money plant అంటే ఇదే. మనము ఒక ఎయిటీన్ హండ్రెడ్తో ఒక చెట్టు కొనుక్కుంటే ఆ చెట్టు వల్ల, ఆ మనీ ప్లాంట్ వల్ల మనకి కోటి ఇరవై ఎనిమిది లక్షలు ఆటోమేటిక్గా మనకి వస్తూ ఉంటుంది. ఇది జెడ్ మనీ ఇన్కమ్ అంటే. ఇది కాకుండా మీకు ఈ సెవెంటీన్ నైంటీ నైన్ ప్లాను మన టీంలో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకున్నట్లయితే ఇది మనకొచ్చే రెఫరల్ ఇన్కమ్. మనకి ఫస్ట్ లెవెల్లో నేను మీకు ఇక్కడ ఇది చూపిస్తాను చూడండి. ఇది మన టీం ఉంటుంది కదా, మన లాగిన్లో ఫస్ట్ లైన్లో డైరెక్ట్ రెఫరల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ సెవెంటీన్ నైంటీ నైన్ తీసుకుంటే నాకు వచ్చే అమౌంట్ వన్ ఎయిటీ రూపీస్ అండి. అదే రెండో లైన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ సెవెంటీన్ నైంటీ నైన్ కానీ తీసుకుంటే నాకు వచ్చే ఇన్కమ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ఈ విధంగా లెవెల్ ఏ లెవెల్లో ఉన్న వాళ్ళు ఈ ప్లాన్ తీసుకుంటారో ఆ లెవెల్ని బట్టి మనకు కమిషన్ రావడం జరుగుతుంది. అండ్ వాళ్ళు ఆటోమేటిక్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినప్పుడు కూడా మనకి ఫస్ట్ సిరీస్లో వాళ్ళు ఉన్నప్పుడు వస్తుంది. ఆ పర్సనే ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అవుతూ సెకండ్ సిరీస్కి అప్గ్రేడ్ అయినప్పుడు కూడా మళ్ళీ మనకి ఇన్కమ్ రావడం జరుగుతుంది. మళ్ళీ అదే పర్సను నెక్స్ట్ థర్డ్ సిరీస్కి వెళ్ళినప్పుడు కూడా మనకి ఇన్కమ్ రావడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ థర్డ్ సెల్ అంటే లెవెల్ త్రీలో ఉన్న పర్సన్ మనకి బై చేసుకున్నాడు అనుకోండి, మనకి అమౌంట్ ఎయిటీ రూపీస్ అనేది రావడం జరుగుతుంది. అదే లెవెల్ టూలో ఉన్న వాళ్ళు చేసుకుంటే ఇది ఎయిటీ రూపీసే. అదే లెవెల్ వన్లో ఉన్నవాడు చేసుకుంటే అతను సిరీస్ త్రీకి వెళ్ళినాడు అనుకోండి, seven twenty rupees. Same person next సిరీస్కి వెళ్ళినప్పుడు మనకు పద్నాలుగు వందల నలభై రూపాయలు. అదే పర్సన్ నెక్స్ట్ సిరీస్కి వెళ్ళినప్పుడు రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు. సేమ్ పర్సన్ నెక్స్ట్ లెవెల్కి అప్గ్రేడ్ అయినప్పుడు మనకు ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలు. ఇలా ప్రతి పర్సను మనకి నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నప్పుడు కూడా మనకి లెవెల్ ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లెవెల్ వన్లో ఉన్న పదకొండు మంది అంటే పది మంది వేసుకుందాం, పది మంది నాకు ఈ సెవెంటీన్ నైంటీ నైన్ ప్లాన్ తీసుకున్నారు అనుకుందాం నా టీంలో ఉన్నవాళ్ళు. అప్పుడు నాకు బెనిఫిట్ ఏమంటే సిరీస్ వన్లో ఫస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళు తీసుకున్నారు కాబట్టి పది మంది అంటే ఒకరికి నూట ఎనభై అంటే డైరెక్ట్ రెఫరల్ వాళ్ళు కాబట్టి వాళ్ళు ఒకరికి వన్ ఎయిటీ రూపీస్ లెక్కన పది మందికి నాకు ఎంత వస్తుందంటే ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది. ఆ పర్సన్స్ ఆటోమేటిక్గా నెక్స్ట్ లెవెల్కి అప్గ్రేడ్ అవుతూ ఉంటే మళ్ళీ నాకేమొస్తుంది త్రీ సిక్స్టీ రూపీస్ అంటే into ten members three thousand six hundred. వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి అప్గ్రేడ్ అయితే సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్. వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి అప్గ్రేడ్ అయినప్పుడు నాకు fourteen thousand, next twenty eight thousand. అదేవిధంగా నెక్స్ట్ సిరీస్ నెక్స్ట్ లెవెల్కి అప్గ్రేడ్ అయినప్పుడు five seven six double zero fifty seven thousand six hundred. అలా మనకి ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ సెకండ్ లెవెల్లో ఉన్న పర్సన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తూ ఉంటే ఈ సెవెంటీన్ నైంటీ నైన్ ప్లాన్ తీసుకొని దానికి సంబంధించిన మనకు వచ్చే ఇన్కమ్ కూడా ఇక్కడ చార్ట్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇది ఇంతకంటే కూడా బెస్ట్ మనీ ఎర్నింగ్ ఆపర్చునిటీ అనేది అస్సలు ఉండనే ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పే చేసి గమ్మునే మనం సైలెంట్గా ఇంట్లో ఉన్నా మన అకౌంట్లోకి అమౌంట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఇది దీంట్లో ఉన్న బెస్ట్ ఆప్షన్ అండి. దీన్ని మిస్ చేసుకోవద్దు. ఇది బై చేసుకోవాలంటే మనం కంపల్సరీగా జెడ్పే యాప్ అనేది ప్రైమ్తో కానీ సూపర్ ప్రైమ్తో కానీ యాక్టివేషన్ చేసుకుని ఉండాలి. మీకు ఈ జెడ్పే యాప్ ఇంతవరకు మీరు డౌన్లోడ్ చేసుకోలేదు అంటే మీకు స్పాన్సర్ ఎవరైనా ఇచ్చుండాలి కాబట్టి మీకు స్పాన్సర్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా రెఫర్ చేస్తుంటే తీసుకోండి. లేదు అంటే నా స్పాన్సర్ ఐడి మీకు ఇక్కడ చూపిస్తూ ఉంటాను చూడండి, యాప్లోనే కనిపిస్తూ ఉంటుంది. ఈ జెడ్ బజార్ క్లిక్ చేస్తే దీంట్లో నా స్పాన్సర్ ఐడి మీకు ఇక్కడ కనిపిస్తుంది, Z P double three double three zero five nine four. ఇది రేపు అంటే ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చిన వెంటనే ఎవరైతే first seventeen ninety nine payment ఇక్కడ చేస్తారో వాళ్ళు టాప్ లెవెల్లో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పే చేసుకుంటూ వెళ్ళే వాళ్ళందరూ కూడా వాళ్ళ కిందకి డౌన్ వస్తూ ఉంటారు కాబట్టి ప్రతి పర్సన్ వచ్చినందుకు మీకు అమౌంట్ అనేది యాడ్ అవుతూ ఉంటుందమ్మా. ఇంకోటి, మీరు ఇది బై చేయాలంటే కంపల్సరీగా ఫస్ట్ మీరు యాడ్ ఫండ్లో అమౌంట్ థౌజండ్ రూపీస్ అండ్ అబవే ఇక్కడ యాడ్ అవుతుంది. థౌజండ్ రూపీస్ అలా క్లిక్ చేసి అగ్రి టర్మ్స్ అని కొట్టి సబ్మిట్ కొట్టి సెవెంటీన్ నైంటీ నైన్ కాబట్టి టూ థౌజండ్ అనేది మీరు క్లిక్ చేయడము బెటర్ అన్నమాట. ఇప్పుడు సర్వర్ అందరూ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా స్లోగా ఉంది. ఇక్కడ pay using payment gateway click చేసి క్యూఆర్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఆ స్కాన్ క్యూఆర్ అనేది మనం తీసుకోవాలి. ఇప్పుడు ఇది రావట్లేదండి, యాడ్ ఫండ్ చేయడానికి పాసిబిలిటీ అవ్వట్లేదు. మీరు ట్రై చేసినట్టయితే మీకు ఇక్కడ క్యూఆర్ అనేది డెవలప్ అవుతుంది. ఆ క్యూఆర్ ద్వారా మీరు ఫోన్పేతో స్కాన్ చేసి యాడ్ ఫండ్ అనేది యాడ్ చేసుకోండి. లేదు అంటే మీ అప్లైనర్ ఎవరైనా ఉంటే జెడ్పే టు జెడ్పే అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవాలి అనుకుంటే అలా కూడా మనం చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలంటే బిజినెస్ విత్డ్రా అండ్ ట్రాన్స్ఫర్ మనీలో మనం ఎంత అమౌంట్ అయితే పే చేయాలనుకున్నామో ఆ అమౌంట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకునేసి సెలెక్ట్ పేమెంట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ లేదా మీ ఫండ్ వ్యాలెట్, ఇది విత్డ్రా, ఇది sorry one minute, add fund అని ఉంటుంది చూడ, హోమ్లోకి వెళ్ళి యాడ్ ఫండ్, లేదంటే మీ అప్లైనర్ని మీరు అడిగి మీ క్యూఆర్ స్కానర్ ఉంది కదా, ఈ క్యూఆర్ మీది ఏదైతే క్యూఆర్ స్కానర్ ఉంటుందో ఆ క్యూఆర్ స్కానర్ని మీ అప్లైనర్కి పంపించి వాళ్ళ వ్యాలెట్లో ఏదైనా అమౌంట్ ఉంటే మీకు మీ క్యూఆర్ స్కానర్ని స్కాన్ చేసి మీకు అమౌంట్ వేయమని చెప్పి చెప్పచ్చు. ఇది ఇంకొక మెథడ్. ఎందుకంటే ఇప్పుడు అందరూ సర్వర్ యూజ్ చేయడం వల్ల బిజీగా ఉంది. అందువల్ల మన ఫోన్పే నుంచి అమౌంట్ ఫండ్ వ్యాలెట్లో వేయడం కష్టంగా ఉంది. కాబట్టి మీ ఫండ్ వ్యాలెట్లో రేపు ఈ ZED MONEY ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంటూ చూడండి, live comings Z money collaborative income module, ఇది వచ్చేసరికి కమింగ్ సూన్ అని ఉంది. అది కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. మీరు ఈ లోపల ఏం చేస్తారంటే యాడ్ ఫండ్ అనేది ఎయిటీన్ హండ్రెడ్ యాడ్ చేసి పెట్టుకొని ఇక్కడ ZED MONEY మీద క్లిక్ చేసి పేమెంట్ అనేది చేసినట్లయితే మీకు ZED MONEY ఇన్కమ్ అనేది అన్లిమిటెడ్గా up to one crores twenty eight lakhs వరకు విత్ మీరు జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్తో తెచ్చుకోవడానికి పాసిబిలిటీ ఉందండి. దీనికి సంబంధించి ఇంకేమైనా ఫర్దర్గా డౌట్ ఏమైనా ఉన్నా నా నెంబర్కి కాల్ చేయండి. నేను మీకు ఉన్న డౌట్స్ ఏదైనా ఉంటే క్లియర్ చేస్తాను. బట్ ఫండ్ అయితే యాడ్ చేసుకోండి.